Welcome to news hour. నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. ప్రజల్లోకి వెళ్లేందుకు రైతు సమస్యల్ని ప్రధాన ఎజెండాగా తీసుకోబోతోంది తెలంగాణ కమలం పార్టీ. అన్నదాతలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చడం లేదంటూ ప్రత్యక్ష ఉద్యమ కార్యాచరణ మొదలు పెట్టాలని చూస్తోంది. ఇందులో భాగంగానే ఈ నెల ముప్పైన ఇరవై నాలుగు గంటల దీక్షకు రెడీ అయింది. అన్నదాతలకు తాము అండగా ఉన్నామనే భరోసా నింపి ప్రజల్లో ప్రభుత్వాన్ని నిలదీయాలని చూస్తోంది.
తెలంగాణలో రైతు సమస్యలపై ప్రత్యక్ష కార్యాచరణకు దిగబోతోంది కమలం పార్టీ. రైతు హామీల దీక్ష పేరుతో పోరుబాటకు రెడీ అవుతోంది. ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని చూస్తోంది. అందుకోసం సెప్టెంబర్ ముప్పైన ఇందిరా పార్కులోని ధర్నా చౌక్ వేదికగా ఇరవై నాలుగు గంటల దీక్ష చేయబోతోంది బీజేపీ. రైతుల పక్షపాతిగా ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని విస్మరిస్తోందంటూ ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు కమలనాథులు. అన్నదాతల ఓటు బ్యాంకు కోసమే సాధ్యం కాని హామీలు ఇచ్చినట్టు భావించాల్సి ఉందంటూ ప్రభుత్వంపై ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తోంది.
రైతు భరోసాకి ఏ రకమైన ఆలోచన చేస్తా ఉన్నారు? మళ్ళీ రైతు భరోసా ఎగ్గొట్టే కార్యక్రమం ఏమన్నా తీసుకుని పోతున్నారా? ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకున్న సమస్య లేదు, మీ మెడలు వంచుతామని చెప్పి కూడా సభాముఖం తెలియజేస్తా ఉన్నాను. తుమ్మల నాగేశ్వరరావు గారేమో కౌలు రైతులు యజమానులతో మాట్లాడుకోవాలన్నట. కౌలు రైతులు యజమానితో మాట్లాడుకుంటే అంటే మీరు ఒకరికే ఇస్తారు, అది యజమానికి ఇస్తారు, యజమాని దగ్గర నుంచి తీసుకోమని చెప్పి మీరు చెప్తా ఉన్నారంటే మీరు ఎంత పచ్చి అబద్ధాలతోటి రైతాంగాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. వారికి గుర్తింపు కార్డులు ఇస్తామన్నారు, ఆ గుర్తింపు కార్డు ఊసే లేదు. ఆ గుర్తింపు కార్డుల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదంటే మీరు రైతులు వ్యతిరేక ప్రభుత్వం ఇది అవునా కాదా మీరు ఒకసారి మరి ప్రజానీకానికి చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది.
తెలంగాణలో రైతులను రేవంత్ సర్కార్ మోసం చేస్తుందని బీజేపీ ఎల్పీ లీడర్ మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. వంద శాతం రుణమాఫీ అమలు చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటోందని, కానీ ఇంకా యాభై శాతం రైతులకు మాఫీ కాలేదన్నారు. కేవలం పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీకి మాత్రమే పరిమితమైందని దుయ్యబట్టారు. పార్లమెంటు ఎన్నికల ముందు ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుళ్ల మీద ఒట్టు వేసి ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని చెప్పిన సీఎం రేవంత్ హామీని నిలబెట్టుకోలేదని విమర్శించారు. రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చటం లేదంటూ ఆ పార్టీని ముద్దాయిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తోంది బీజేపీ. వడ్లకు క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పటం విడ్డూరంగా ఉందని ఫైర్ అవుతోంది.
అంతేకాకుండా రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు, కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ఇప్పుడు ఆ అంశాన్ని పట్టించుకోవట్లేదని కమలం పార్టీ గరంగరమవుతోంది. రైతుల పట్ల కాంగ్రెస్ పూర్తిగా వివక్షత చూపిస్తుందని, అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరో మాట మాట్లాడుతుందని బీజేపీ ఆరోపిస్తోంది. రైతు సమస్యలనే ప్రధాన ఎజెండాగా తీసుకుని ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు వారి పక్షాన ఉద్యమిస్తామని చెప్తున్నారు. రైతు హామీల దీక్షతో ప్రభుత్వం కదలి రాకపోతే రానున్న రోజుల్లో రేవంత్ సర్కారుకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని బీజేపీ హెచ్చరిస్తోంది. మరి బీజేపీ చేయబోతున్న రైతు హామీల దీక్షతోనైనా ప్రభుత్వంలో కదలిక వస్తుందా? రైతులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందా? వేచి చూడాలి.
తెలంగాణ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ ఉద్యోగుల డిప్యూటేషన్ రద్దు చేసింది ప్రభుత్వం. రెండు వందల నలభై రెండు మంది ఉద్యోగుల డిప్యూటేషన్ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. నిన్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై సీఎం సమీక్ష జరపగా ఇంజనీరింగ్ సిబ్బంది కొరతపై చర్చ వచ్చింది. దీంతో ఉద్యోగులకు మాతృ సంస్థ వెనక్కి తెప్పించింది ప్రభుత్వం. డిప్యూటేషన్ రద్దు చేసిన ఉద్యోగులకు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించిన బాధ్యతలు అప్పగించనుంది.